అందరికీ వందనాలు. నేను శ్రీలక్ష్మిని. ఆధ్యాత్మిక విషయాల గురించి కొన్ని మనతో మాట్లాడుకుంటానికి ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు వచ్చారు. విజయలక్ష్మి గారు, మనం సనాతన ధర్మం గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండానండి. నమస్కారం శ్రీలక్ష్మి గారు. అసలు మీకు ఇలాగా ఆధ్యాత్మిక విషయాలు, ధర్మానికి సంబంధించిన విషయాలు ఇలా చెప్పించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, అది ముందర నాకు తెలుసుకుందామనుంది.
నేను ముందు నుంచి కొంచెం ఆధ్యాత్మికంగానే పెరిగానండి. ఒక 35 సంవత్సరాల క్రితం అల్వాల్ వెస్ట్ వెంకటాపురంలో నేను సైతము అన్నట్టు నాకు వచ్చిన పరిజ్ఞానంతో లలితా సహస్రనామాల గురించి లలితా సహస్రనామాలు పారాయణ చేస్తున్నా అండి.
సంతోషం,
అక్షర జ్ఞానము తెలియని వాళ్ళకు కూడా లలితా సహస్రనామాలు నేర్పి ఈ రోజుకి అక్కడ లలితాదేవి తాండవిస్తున్నట్టుగా లలితా సహస్రనామ పారాయణలు నిత్యం జరుగుతూనే ఉన్నాయండి.
అద్భుతంగా ఉంది,
కరోనా టైంలో ఈ టైంలో మనం బయటకు వెళ్ళకూడదు, మనతో ఎవరూ కలవకూడదు. ఎలా ఈ టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అని ఒక 100 మంది వరకు నా స్నేహితురాళ్ళకి సౌందర్య లహరి పారాయణ చేస్తూ ఆన్లైన్లో పారాయణ నేర్పించానండి.
చాలా బాగుంది.
ఇప్పుడు అనుకోకుండా అమ్మవారు ఇంకొక అవకాశం ఇచ్చారు. శ్రీశ్రీ చెప్పినట్టు నేను సైతము అన్నట్టు హిందూ ధర్మం గురించి ఆధ్యాత్మికవేత్తలు మీ బోటి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుందాము, ప్రజలకి తెలియచేద్దాము అని నా
బాగుంది,
ప్రయత్నాన్ని మీరందరూ కలిసి సఫలీకృతం చేయాలని సమర్పించుకుంటున్నాను మీకు.
చాలా సంతోషం అండి. బాగుంది మీ ప్రయాణం, బాగుంది. అసలు నిజంగానే హిందూ ధర్మం అనేది చాలా విస్తృతమైనటువంటి ధర్మం ఇది. దీనికి ఎల్లలు లేవు. ఎక్కడెక్కడ ఉందో, ఎన్ని చోట్లనో మీరు ఈ రోజుకి కూడా ఎక్కడైనా సరే ఎస్కవేషన్స్ చేస్తూ ఉంటే అమెరికా నుంచి అంటే మొత్తం అన్ని భూఖండాలలో ఎక్కడ తీసుకున్నా కూడా వీటికి సంబంధించిన ఏవో ఒక అవశేషాలు మనకి దొరుకుతూనే ఉన్నాయి. కనుక ఇది పూర్తిగా ఎంతో విస్తృతమైనది, మొత్తం దీనికి ఎల్లలు లేనటువంటి ధర్మము అనేది మనకి ఎన్నోసార్లు రుజువైంది. అలాంటి ధర్మాన్ని మీ చేతనైనంత మేరకు మీరు కూడా ప్రచారం చేద్దాం అనుకోవటం చాలా సంతోషం. అసలు చాలా మంచి పని. మనిషే పుట్టాక ఏదైనా ఒకటి చెయ్యాలి అన్నట్లుగా మనం ఈ రకంగా ఇది చేయటం అనేది మీరు చాలా చాలా అభినందనీయం, చాలా బాగుంది.
చాలా సంతోషం అండి. మీలాంటి ఆధ్యాత్మికవేత్తలు నాతో కలిసి ప్రయాణిస్తే నేను ఎంత దూరం తీసుకెళ్ళగలను అన్నది ఆ అమ్మవారి దయ అండి.
అది నిజంగానే పైవాడి దయ. ఎంత దాకా వెళ్తాము, ఎంతవరకు చేయగలుగుతాము అనేది పూర్తిగా పైవాడి దయ. కాకపోతే మన వంతు ప్రయత్నం, పని నువ్వు చెయ్యి, ఎక్కడ చేయాలో, ఎక్కడ తీసుకెళ్లాలో, ఏమి ఇవ్వాలో నేను చూస్తాననేది భగవంతుడు గీతలో చెప్పినట్టుగా అదే రకంగానే మనం ముందరికి వెళ్దామండి. ఇంకా మీరు ఈ ప్రయాణంలో ఇలా చక్కగా ఎంతోమంది పెద్దవాళ్ళ నుంచి చాలా చక్కగా మంచి వివరాలన్నీ తీసుకుని నలుగురికి అందజేయాలని నా కోరిక. చాలా బాగుందండి.
చాలా సంతోషం అండి. ఇప్పుడు సనాతన ధర్మం, సనాతన ధర్మం అని ఎక్కువ మనం వింటూ ఉన్నామండి.
సనాతనము అంటే ఎప్పుడొచ్చిందో తెలియదు, ఎప్పుడు ఎక్కడ అవుతుందో తెలియదు అనేటటువంటిది. నేను మ్యాథమెటిషియన్ కనుక ఒక చిన్న మ్యాథమెటికల్ ఎగ్జాంపుల్ చెప్తా. అంటే నెంబర్ లైన్ ఎక్కడ మొదలైందో తెలియదు, ఎక్కడ అంతమైందో తెలియదు. అనాది అనమాట. అనాది అనంతం, అంతము తెలియదు, ఇటు ఆది తెలియదు. అటువంటి అనాది అనంతమైనటువంటిదే సనాతనం అనేది. ఈ సనాతనం దానికి ఎప్పుడు ఫలానప్పటి నుంచి ఇది ఉంది, ఫలానప్పటి నుంచి ఇది లేక అప్పుడు ఫలానా టైంలో ఇది అయిపోతుంది అనేటటువంటిది ఉండదండి. అటువంటి నిత్య నూతనమైనది అంటే ఒకప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, రాబోయే రోజుల్లోనూ ఉంటుంది అనేటటువంటిదే సనాతనం.
అంటే సనాతనము అంటే స్థిరమైనది అని అర్థం అంటారా?
చాలా స్థిరమైనది, ఎల్లప్పుడూ మనతో ఉండేది.
స్థిరమైనది, ఎల్లప్పుడూ మనతో ఉండేది,
మనతో ఉండేది. మనతో అంటే మీతో నాతో అనే కాదు, అందరితోనూ ఉండేది, అందరితోనూ ఉండేది.
అందరితో ఉండేది.
చాలామంది ఈ సనాతనాన్ని తుదముట్టించేయాలి, దీన్ని చంపేయాలి అంటారు. కానీ అర్థం కానిది ఏంటంటే సనాతనం ముఖ్యంగా అసలు పంచభూతాల నుంచి వచ్చింది. వీటిని ఎవరు చంపేయగలరు? విగ్రహాన్ని పూజిస్తే విగ్రహాన్ని విరగొట్టేస్తారేమో, కానీ మనం సూర్యుడిని పూజిస్తాం, వాయుదేవుడిని పూజిస్తాం, అందరూ వరుణ దేవుడు అనుకుంటున్నాం నీటిని, గంగ అంటాం నీటిని పూజిస్తాం, అగ్ని అంటాం అగ్నిని పూజిస్తాం, దేన్ని పూజించటం లేదు మనం.
పంచభూతాల్ని పూజిస్తాం
పృథ్వీ మాత అని రోజు పొద్దున్నే లేచి సముద్ర వసనేదేవి పర్వతస్థాన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని దేవుడికి దండం పెట్టుకుని లేస్తున్నాం కదా.
అని భూదేవికి నమస్కరించుకొనే లేస్తాం.
అంటే మనకి మన తత్వంలోనే, మన తత్వం అని కాదు, అందరూ కూడా వీటి మీద ఆధారపడి బతుకుతున్నాం కనుక దేని మీద మనం ఆధారపడి బతుకుతున్నామో దానికి మనం కాస్త కృతజ్ఞత చూపించుకోవటం సనాతనం.
సనాతనం.
ఎవరైనా ఉండాల్సి దీని మీద ఆధారపడకుండా బతికే వాళ్ళు ఎవ్వరూ కూడా ఉండరండి. అసలు అలాంటి ప్రాణే ఉండదు.
భూమి మీద ఈ పంచభూతాలు లేకపోతే మనం లేవండి.
అన్ని జడశక్తులు కూడా అన్నీ కూడా రాయిరప్ప కూడా మట్టి మీదే కదా ఉండాలి. కనుక ఈ రకమైనటువంటిదే సనాతనం.
అవునండి.
అది నిత్యనూతనం, అది ఎప్పటికీ ఆగిపోదు, అది ఆగిపోదు, అది ఎప్పుడు నిరంతర స్రోతస్సులాగా ప్రవహిస్తూనే ఉంటుంది, నిత్య నూతనం.
నిత్య నూతనము,
పైగా అది ఆ కొత్త రకంగా,
ప్రకృతితో ముడిపడి ఉన్నది సనాతనం అంటారా?
అవును, ప్రకృతితో ముడిపడి ఉన్నది.
ప్రకృతితో ముడిపడి,
దాని నుంచి మనం వేరే ఎక్కడికి వెళ్ళగలం? మనం చెట్టును పూజిస్తాం, అశ్వత్థ నారాయణుడు అంటాం, బిల్వ వృక్షం అంటాం, తులసి మాత అంటాం.
కరెక్ట్ అండి.
అన్నిటినీ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువుని కూడా మనం పూజిస్తున్నాం. కారణం ఏంటి? వాటి నుంచి మనకి ఎన్నో రకాలుగా ఔషధులు కానీ, ఎన్నో రకంగా ఆరోగ్యం కానీ, మంచి స్వచ్ఛమైన గాలి కానీ ఇవన్నీ అందుతున్నాయి. అందుతున్నాయని తెలుసుకున్నటువంటి మనిషి ఎవరైతే తనకి బాగా ఉపకారంగా ఉంటున్నారో వాళ్ళకి కృతజ్ఞుడిగా ఉండి, ఎవరైనా మనకి హెల్ప్ చేస్తే వెంటనే thanks అంటాం కదా, ఇక్కడ thanks నమస్కారం రూపంలో పెట్టుకుంటున్నాం ఆ చెట్టుకి, ఆ పుట్టకి, ఆ గాలికి, ఆ నీరుకి, ఆ ఆకాశానికి.
మన పూర్వీకులు మనకి ఒక నమస్కారం అనే ముద్ర చక్కగా అందించారండి.
అందరికీ ఈ నమస్కారం అనేది ఎక్కడికి అసలు సాధారణంగా మనందరం నమస్కారం ఇలా ఇలా ఒక గుండెల దగ్గర చేయి పెట్టి నమస్కారం అంటాం.
నమస్కారంలోనే సంస్కారం ఉంది.
అంటే హృదయం నుంచి నమస్కారం పెడుతున్నాం అని అర్థం అండి అది.
ఆ నమస్కారంలోనే సంస్కారం ఉంది.
అదే మన సంస్కారం. మన సంస్కారం అదే. అందుకనే ఇది ఎప్పటికీ అంతరించిపోదండి. ఎందుకనే ఈ కొత్తగా ఎన్ని ఎన్ని రకరకాల ధర్మాలు వచ్చినప్పటికీ ఈ ధర్మం నశించకపోవటానికి కారణం అదే. నశించదు, ఎవరు నశింప చేయలేరు.
స్థిరమైనది.
స్థిరమైనది, ఇది ఎప్పటికీ నిలిచి ఉండేది. అందుకనే దీన్ని సనాతనం అన్నాం. అలాగే చాలామంది హిందూ ధర్మాన్ని కూడా సనాతనానికి ఒక అంటే సినానిమ్ లాగా, ఒక పర్యాయ పదంలాగా వాడుకుంటున్నారు. కానీ హిందూ ధర్మం అనేది హిందూ అనే శబ్దం నుంచి వచ్చింది. హిందూ ప్రాంతంలో ఆచరించే ధర్మము అని అర్థం. హిందూ అనేది జాగ్రఫికల్ టర్మ్. సింధు నది లోయలో నుంచి వచ్చిన నాగరికతలో ఉన్న వాళ్ళందరూ సింధు అనే మాటని సరిగ్గా పలకటం రానటువంటి కొంతమంది పాశ్చాత్యులు దాన్ని హిందూ అని పలికి హింద్ అని, అహింద్ హింద్ అనేది అలా మనకందరికీ అలవాటు చేసేసారు. కానీ సింధు నది నాగరికత, నది లోయ నాగరికతలో నుంచి వచ్చిన వాళ్ళం కనుక మనమందరం సింధువులం, హిందువులం అని అర్థం అనమాట అక్కడ. కనుక ఈ హిందూ అనేది జాగ్రఫికల్ టర్మ్, భౌగోళిక సంబంధమైన పదం అది. అంతేగాని అది మతానికో ఒక ధర్మానికో ఒక భాషకో లింక్డ్ కాదు, అది ఒక ప్రాంతానికి లింక్డ్ అయినది. కనుక ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు ఈ ధర్మాన్ని పాటిస్తారు కనుక దీన్ని హిందూ ధర్మం అనేటటువంటి మాట మనకు అందరికీ అలవాటుగా వచ్చింది. అంతే తప్పితే అసలు అందరం చేసేది సనాతనమే. ఈ రకంగా నిజంగానే సింధులోయ ఇప్పుడు ఎక్కడుంటే అక్కడంతా కూడా హిందువులే అంటే ఇక ఆలోచించండి ఎక్కడెక్కడ హిందువులు ఉన్నారో ప్రపంచంలో.
నిజమేనండి.
అంతే కదా, కాదనలేని సత్యం అది. ఆ రకంగా ఒకసారి మీరు మళ్ళీ చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఆ పదం ఎలా వచ్చింది అనేది అడిగితే అది మనది అసలు మనం అనుకునేది మనకి సంకల్పంలో మనం చెప్పుకుంటాం భరతవర్షే భరతఖండే అని. మనది భరతదేశం, వెలుగుతో ఉన్నట్టు, భ అంటే కాంతి, కాంతితో ఉన్న దేశంలో కాంతిలో రతించే అంటే రమించే, ఆడించే, ఆడుకునే, క్రీడించే, కాంతిలోనే చరించే జీవులు ఉన్నటువంటి దేశం భారతదేశం. అంటే మనకి వెలుగు అంత ముఖ్యం. ఎప్పుడు మనం వెలుగులోనే ఉంటాం అనమాట. అసతోమా సద్గమయ అంటాం చూడండి, తమసోమా జ్యోతిర్గమయ, తమస్సు నుంచి జ్యోతిని తీసుకెళ్తుంది, మృత్యోర్మ అమృతం గమయ.
తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ, అమృతంగమయ.
ఇవన్నీ ఈ రకమైనటువంటి ధోరణిని మనకందరికీ చెప్పించేదే ఈ ప్రాంతపు విశేషమైన పరిజ్ఞానం, జ్ఞానం, వేదాంతం అనండి, మరొకటనండి, ఏమైనా అనండి, ఉపనిషత్తులు అనండి, ఏదన్నా ఇక్కడి నుంచి వచ్చిందే. ఇదే మరి సనాతనం అంటే ఇదే. ఏ మనిషికైనా కూడా అసత్యం నుంచి సత్యానికి తీసుకెళ్లేటటువంటి అసతోమా సద్గమయ, సత్గమయ, మంచి మంచి వైపుకు తీసుకెళ్లేటటువంటిది.
తమసోమ జ్యోతిర్మయ, చీకటి నుంచి జ్యోతి వైపుకి అంటే వెలుగు వైపుకి తీసుకెళ్లేటటువంటి దారి చూపించేది. మృత్యువు నుంచి అమృతానికి, అంటే మృత్యువు అంటే ఎప్పుడో అప్పుడు మనం ఇక్కడ నిష్క్రమిస్తాం, దాని నుంచి అసలు పూర్తిగా అమరత్వానికి, మరణం లేనటువంటి చోటికి, మరణం ఉన్న చోటు నుంచి మరణం లేనటువంటి చోటికి మమ్మల్ని అంటే మోక్షం వైపు అనమాట. అది
అందరికీ అది సాధ్యమవుతుందా విజయలక్ష్మి గారు?
అందరికీ సాధ్యం కాదు. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు వేమన మనకి. అంటే సాధిస్తూ ఉంటే, సాధన చేస్తూ చేస్తూ ఉంటే ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా, ఇవాళ కాకపోతే రేపు, రేపంటే రేపని కాదు, మరు జన్మలో, లేకపోతే ఆ పై జన్మలో, లేకపోతే ఇంకో 70, 80, 90 జన్మల తర్వాత.
జన్మ జన్మలకి వెళ్తూ ఉంటుంది అది.
ఎస్, అవును. కానీ ఎప్పటికో అప్పటికి ప్రతిదానికి ఆ స్థితి రావాల్సిందే. ప్రళయకాలం వచ్చినప్పుడు ఇవన్నిటినీ కూడా పూర్తిగా తనలో లయం చేసుకునేవాడే ఈశ్వరుడు. అందుకే ఆయన రుద్రుడు, తనలోకి అన్నిటినీ లయం చేసుకుంటాడు. అప్పుడు మళ్ళీ లయం చేసుకుంటాడంటే ప్రళయకాలంలో మొత్తం తుడిచేసి క్లీన్ చేసేస్తాడని కాదు, అప్పుడు కూడా తర్వాత సృష్టికి కావాల్సినటువంటి కొన్ని కొన్ని వస్తువులు ఉంచుకుని ముందరికి కదులుతుంది. ఇది మనకి మన పురాణాల్లో మత్స్యావతారం కథల్లో కానీ వీటన్నిటిలో మనకి కొన్నిటిని దాచుకున్నాడు, మిగిలిందంతా లయం చేశాడు. ఆ కొన్నిటితో మళ్ళీ తర్వాత సృష్టి ప్రారంభించాడు. అది మనకి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది.
బ్యాంక్ లాకర్లలో దాచేసుకున్నట్టు దాచేసుకున్నారు ఆ రోజుల్లో.
అందుకని జాగ్రత్తగా ఒక బోట్లో తనకు కావాల్సినవన్నీ దాచుకున్నాడు. ఆ బోటుని సురక్షితంగా ఈ ప్రళయకాలాన్ని అంతా రక్షించాడు. తర్వాత వాళ్ళతోనే మళ్ళీ తర్వాత సృష్టి మొదలుపెట్టాడు. దీన్నంతా చూస్తే ఏంటంటే ఎప్పుడూ కూడా ఏది కూడా నిరంతరంగా ఉండేదే కానీ నశించిపోయేది కాదు అనేది అక్కడ కూడా తెలుస్తూ ఉంటుంది. మొత్తం సున్నా చేసేసి మళ్ళీ ఏమి చేయడు. కనుక సనాతనం అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, అది నశించదు. అదే దాన్ని ఎవరు మూసేద్దాం అనుకున్నా మూసేయలేని ఒక ద్వారం అది. ఆ ద్వారంలో అందరూ పయనిస్తూనే ఉంటారు, తెలుసో తెలియకో. అన్నం తింటామండి, ఆకలి తీరుతుంది. అన్నం తింటున్నా ఆకలి తీరుతుందని తెలిసేవాళ్ళు ఎంతమంది? ఏదో ఇప్పుడైతే అయింది, తినేసాను, అయిపోయింది, ఈ అన్నమే నా ఆకలి తీర్చిందని ఏమిటి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఎప్పుడు ఏది జరగాలో అప్పుడు అది జరుగుతుంది. అప్పుడు అది జరుగుతుంది అంటే ఏమిటి? ఆకలి తీరటానికి మనం ఒక పండు పెట్టుకున్నామండి, తింటం మొదలు పెట్టాం. ఒక పండు తిన్నాం, ఆకలి తీరలేదు. 2 పళ్ళు తిన్నాం, ఆకలి తీరలేదు. 10వ పండు తిన్నాక ఆకలి తీరింది. ఆహా, ఈ 10వ పండు కదా ఆకలి తీర్చేది, నేను ముందరే 10వ పండు తినాల్సింది, 1వ పండు నుంచి నేను ఎందుకు తినాలి?
అది అవివేకం అండి.
అదే కదా. అందుకనే ఈ జన్మలో నేను సాధన చేస్తే తీరకపోతే, ఈ జన్మలోనే సాధన చేస్తే తీరలేదు కనుక ఇదంతా వేస్ట్ అనుకోవటం కాదు. ఇవన్నీ ఆ పై జన్మలో సాధన మనకి పూర్తిగా మనల్ని మోక్షద్వారానికి నడిపించటానికి ఇవన్నీ కూడా మెట్లు అనమాట.
మెట్లు.
ఒకటో పండు తినటం ఎంత వ్యర్థం అనుకుంటే, ఎంత అమాయకత్వం అనుకుంటున్నామో, అలాగే ఇప్పుడు చేసే సాధనలన్నీ కూడా వాటికే.
ఇప్పటికిప్పుడే మనకు వస్తుందా తెలియదు. మనం ఇది 10వ పండు తింటున్నామో 1వ పండు తింటున్నామో మనకి తెలియదు. కనుక ఆ సాధన అనేది మనం ఆపకుండా చేస్తూ ఉంటే తప్పనిసరిగా అది మనకి పైకి దారి చూపిస్తుంది.
ఏ జన్మకైనా మనకు అందుద్ది.
ఏ జన్మకైనా దారి చూపిస్తుంది. If not today tomorrow అనేది ఇక్కడ పాలసీ అనమాట. టుమారో అంటే టుమారో అని కాదు, అంటే లిటరల్గా టుమారో అని కాదు, పై జన్మల్లో అని అర్థం. ఈ జన్మలో కాకపోతే పై జన్మల్లో.
సనాతన ధర్మం గురించి బాగా చెప్పారండి విజయలక్ష్మి గారు, చాలా సంతోషం అండి.
సంతోషం.